Hi friends, నేను మీ పావనిని. Welcome back to our channel. ఈ రోజు మనం చేసే రెసిపీ వచ్చేసి రాగి పిండితో అప్పటికప్పుడు రుచిగా చేసుకునే ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేసి చూపించబోతున్నానండి. అదే అండి, బన్ దోశ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఫస్ట్ 1 కప్పు రాగి పిండిని తీసుకొని దీంట్లోకి పావు కప్పు బొంబాయి రవ్వను యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. మెజర్మెంట్స్ మొత్తం మనకి ఒకే కప్పుతో ఉంటే మనకి ఈ బన్ దోశ అనేది చాలా బాగా వస్తుంది. 1 కప్పు రాగి పిండిని తీసుకొని పావు కప్పు బొంబాయి రవ్వను తీసుకొని 1 కప్పు పెరుగుని తీసుకొని మంచి కలుపుకోవాలి ఫ్రెండ్స్. వీటిని మంచి కలుపుకున్న తర్వాతకి దీంట్లోకి 1 కప్పు వాటర్ని కూడా యాడ్ చేసేసుకొని మంచి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇది మొత్తం మనకి స్మూత్ బ్యాటర్ వచ్చేంతవరకు మంచి కలుపుకొని ఒక 10 మినిట్స్ స్టోర్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఒక చిన్న మిక్సీ జారీ తీసుకొని దాంట్లోకి 5 to 6 పచ్చిమిర్చిని, 2 ఇంచెస్ అల్లం ముక్కని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి దీంట్లో యాడ్ చేసుకుని కొంచెం సాల్ట్ని యాడ్ చేసి మంచి గ్రైండ్ చేసి సైడ్ పెట్టేసుకోవాలి. స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకొని జీలకర్ర, ఆవాలు, చిన్నగా చాప్ చేసిన 1 క్యాప్సికమ్ని యాడ్ చేసేసుకొని మంచి ఫ్రై చేసుకోవాలండి. దీంట్లోకి కొంచెం కరివేపాకుని యాడ్ చేసేసుకొని 1 టమాటోని చిన్నగా చాప్ చేసి దీంట్లో యాడ్ చేసుకొని ఇవి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాతకి మనం ముందుగా కలిపెట్టుకున్న రాగిపిండి, రవ్వ, పెరుగు ఉంది కదా, ఈ మిశ్రమాన్ని మనం మిక్సీలో పట్టేసుకుని మంచిగా స్మూత్ బ్యాటర్, మనకి దోశ పిండి ఏ విధంగా మెత్తగా ఉంటుందో ఆ విధంగా మనం మంచి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాతకి దీంట్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేసేసుకొని కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసుకొని అదేవిధంగా 1 కప్ ఆనియన్ని యాడ్ చేసేసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని, క్యాప్సికమ్ ముక్కల్ని యాడ్ చేసేసుకొని దీంట్లోకి రుచికి తగిన సాల్ట్ని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాతకి నేనైతే దీంట్లో పావు టేబుల్ స్పూన్స్ వంట సోడాని యాడ్ చేసేసుకొని పిండి మొత్తాన్ని మనం మంచిగా కలుపుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. పిండి మొత్తాన్ని మంచిగా కలుపుకున్న తర్వాతకి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుని కొంచెం ఆనియన్ని, కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుని 2 టేబుల్ స్పూన్స్ పిండిని యాడ్ చేసి మీదంగా నేనైతే గార్నిష్ కోసం కొంచెం ఆనియన్ని, కొంచెం కొత్తిమీరని యాడ్ చేసి కొంచెం ఆయిల్ని కూడా యాడ్ చేసేసుకొని కవర్ చేసేసుకోవాలండి. దీన్ని క్యాప్ పెట్టేసేసుకొని మనం ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి బాయిల్ చేసుకున్నామంటే చక్కగా బాయిల్ అయిపోతుందండి. ఎన్ని తిన్నా బోర్ కొట్టకుండా ఉండే రెసిపీ అండి. హెల్త్ కూడా చాలా మంచిది కదా. దీంట్లో మనం పెరుగుని కూడా యాడ్ చేసాం కాబట్టి ఈ సమ్మర్ సీజన్లో తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చాలా బాగుంది నిజంగా, దూదిలాగా మెత్తగా చాలా బాగుంది. రాగి పిండితో బన్ దోశ బాగుంది కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇది అప్పటికప్పుడు చేసుకునే రెసిపీ అండి. దీంట్లోకి కాంబినేషన్గా మనం పల్లి చట్నీ కానీ టమాటో చట్నీ కానీ చాలా బాగుంటుంది. Thank you for watching video. Please like, share, comments friends.